అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న చెన్నకేశవులు పగిడిపల్లి యూట్యూబ్ ఛానల్. చాలా ముఖ్యమైన విషయంతో అయితే మేము ముందు రావడం జరిగింది. అదే మనం గత కొద్ది రోజులుగా మాట్లాడుకున్నటువంటి బ్యాంక్ ఫ్రీజ్ విషయము. మన బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయి, ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు, ఎవరు కంప్లైంట్ చేస్తే ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు మన అకౌంట్ బ్లాక్ చేస్తున్నారు అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. ఎందుకనంటే అసలు ఇవన్నీ విధి విధానం కూడా కాదండి. అక్కడ మనం అక్కడికి వెళ్ళి అయ్యా మా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయ్యింది కాస్త ఇది ఏమిటి చూడండి అంటే కూడా సరిగ్గా రిప్లై అక్కడ నుంచి ఏదైతే డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మనం అడుగుతామో అక్కడ నుంచి సరైన సమాధానం కూడా మనకు వచ్చే పరిస్థితి బట్టి ఈ రోజులు అయితే లేదు. అది ఎందుకు లేదు, దీనికి గల కారణాలు ఏంటనేది ఒక్కసారి ఈ వీడియోలో పూర్తిగా మనం మాట్లాడుకుందాము. దయచేసి ఇటువంటి ఛానల్స్కి ఇలాంటి వాళ్ళ ప్రోత్సాహం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ రూపంలో ఖచ్చితంగా ఇస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకైతే ముందుకెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మేజర్గా ఈ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయ్యే వాళ్ళు కనుక చూసుకుంటే మేజర్గా మిగిలిన వాళ్ళు కూడా అవుతున్నాయి. మేజర్గా ఎవరైతే గత కొద్ది కాలంగా ఈ బెట్టింగ్ యాప్స్ అని, అలాగే టెలిగ్రామ్లో కొన్ని ఛానల్స్ ఉన్నాయి. మీరు మనీ కనుక వేరే వాళ్ళకి పే చేసి లేకపోతే క్రిప్టో కరెన్సీ కింద చేంజ్ చేసి వాళ్ళకి అమౌంట్లు కింద పే చేస్తే మీకు కమిషన్ రూపంలో ఇస్తాము అని చెప్పేసి వన్ టైప్ ఆఫ్ దందా అనేది నడుస్తుంది. ఈ రకంగా ఇంకా ఈ 7 days apps ఏవైతే ఉన్నాయో వాటి రూపకంగా అమౌంట్స్ అయితే ఏవైతే ట్రాన్స్ఫర్ అవుతున్నాయో వాళ్ళ అకౌంట్స్ అనేది ఫ్రీజ్ అవుతున్నాయి. ఏది ఈ మూడిట్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళ అకౌంట్స్ అనేది ఫ్రీజ్ చేస్తున్నారు. అండ్ కొద్ది మొత్తంలో మాత్రం కేవలం హనీ ట్రాప్కి సంబంధించినటువంటి యాప్స్ చాలా ఉన్నాయి మన ప్లే స్టోర్లో. ఈ మధ్యకాలంలో చూసుకున్న ఫ్రెండ్ యాప్, నా గిండ్ యాప్, తొండి యాప్, గుడ్డ యాప్ అని చెప్పేసి కొన్ని వచ్చినాయిలే. కానీ వాటి సంగతి పక్కన పెడితే ఎంత ఇదే ఆ టైప్తో కొన్ని పాతకాలంలో వీడియో కాల్స్ అని చెప్పేసి కొన్ని యాప్స్ వచ్చాయి. చాలా వల్గర్గా ఉంటాయి, అవి ఫ్యామిలీస్ చూసేటటువంటి యాప్స్ కూడా కాదు. అటువంటి యాప్స్ కూడా ఉన్నాయి. వాటి బాధ్యతలకు కూడా అకౌంట్స్ ఫ్రీ చేసి చేస్తున్నారు ఎవరో మన సైబర్ క్రైమ్ వాళ్ళు. అది ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ ఏదైతే అమౌంట్స్ క్రియేట్ అవుతున్నాయో, ఏది 7 days యాప్స్లో యూజ్ చేసే యూజర్స్ కానీ, అదర్వైజ్ బెట్టింగ్ యాప్స్లో 99% డబ్బులు రావు. ఆ వచ్చే 1% పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి క్రియేట్ అవుతుంది అంటే ఎవరో ఒకళ్ళ అకౌంట్ని స్కామ్ చేస్తున్నారు వీళ్ళు. ఆ స్కామ్ అనేది ఏ విధంగా అంటే బెట్టింగ్ రూపేనా, నెక్స్ట్ ఈ టెలిగ్రామ్ ఛానల్లో మీరు డబ్బులు కనుక ఒకరికి పే చేస్తే మీకు ఇంత అమౌంట్ కమిషన్ ఇస్తాము, అంత అమౌంట్ కమిషన్ ఇస్తాము, మీకు వేరే వాళ్ళ దగ్గర నుంచి పడితే, అట్లా ఒక మనీ సర్కిల్ అనేది జనరేట్ చేశారు.
సరే, వీళ్ళు ఆర్డర్ వస్తుంది, ఆర్డర్ కంప్లీట్ చేయమంటారు. ఈ ఆర్డర్ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళ డబ్బులు కానీ రాలేదనుకోండి, ఆ కేసుల్లో కొంతమంది మేమేం చేయలేదండి, వాడు ఫోన్ చేశాడు, ఓటీపీ చెప్పమన్నాడు, నేను చెప్పేశాను అని చెప్పేసి ఏవైతే డబ్బులు స్కామ్ అయిపోతున్నాయో అటువంటి మనీ ఇట్లా ఏ కైండ్ ఆఫ్లో అయినా సరే మీ అకౌంట్స్ నుంచి మీరు చాలా చిన్న పొరపాటు చేస్తే పోయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మొత్తాన్ని కూడా చిన్న చిన్న భాగాలుగా విడికొట్టి ఈ లోన్ యాప్లో గెలుచుకున్న, అదే లోన్ యాప్ అప్లై చేసిన వాళ్ళకి, అలాగే బెట్టింగ్ యాప్లో కొద్దో గొప్ప గెలిచిన వాళ్ళకి ఈ అమౌంట్స్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎవరైతే ఇక్కడ డబ్బులు కోల్పోయిన బాధితుడు ఎవడైతే ఉన్నాడో ఇతను పోయి సైబర్ క్రైమ్ని ఆశించగా ఈ అమౌంట్ ఏ అకౌంట్లోకి వెళ్ళింది. ఇప్పుడు 1 లక్ష రూపాయలు కనుక బయటికి వెళ్తే, ఇది ఒక బాధితుడి అకౌంట్ నుంచి 1 లక్ష రూపాయలు అతనికి తెలియకుండా అతని అకౌంట్ నుంచి ఎవరైనా దొంగలు కాజేస్తే అక్కడ నుంచి ఒక 10 భాగాలు స్ప్లిట్ చేసి 10 మందికి పంపించారు అనుకోండి, ఆ 10 మంది అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ బాధితుడి దగ్గర నుంచి ఏ అనే సెక్షన్, ఇప్పుడు ఏ కింద లెక్కేసుకోండి బాధితుడు అనేవాడిని, ఇతని దగ్గర నుంచి స్కామర్ కొట్టేశాడు డబ్బులు, అతన్ని లేయర్ 1 కింద కన్సిడర్ చేస్తున్నారు. లేయర్ 1 కింద కన్సిడర్ చేసి అతని అకౌంట్ అనేది హోల్డ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ అమౌంట్ సెకండ్ పర్సన్కి ఎవరికైతే వెళ్తాయో అతని లేయర్ 2. ఇక్కడ నుంచి ఈ అమౌంట్ అనేది ఇంకా వివిధ రకాలుగా స్ప్లిట్ అవుతుంటుంది కదా, ఎవడో ఒకటికి చాయ్కో లేనుకో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో మనం అమౌంట్ పే చేస్తుంటాం కదా బయట, అవి లేయర్ 3, లేయర్ 4, లేయర్ 5, లేయర్ 6 కింద వాటిని కన్సిడర్ చేసి ఆ మొత్తాన్ని అమౌంట్ని లీనియర్లో పెడుతున్నారు. ఇక్కడ మేజర్గా ప్రాబ్లం ఎవరికి వస్తుంది అంటే లేయర్ 1 అండ్ లేయర్ 2 ఈ రెండు అకౌంట్స్ వల్ల మాత్రం ఖచ్చితంగా అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. ఎటువంటి ట్రాన్సాక్షన్ కూడా చేయడానికి వీళ్ళకి అవకాశం కల్పించట్లేదు సైబర్ క్రైమ్ వాళ్ళు. ఆ తర్వాత ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ఆ లేయర్ 3, లేయర్ 4, లేయర్ 5, లేయర్ 6 ఆ ట్రాన్సాక్షన్స్ ఎవరైతే చేశారో వాళ్ళ అకౌంట్స్ ఏదైతే అమౌంట్ వీళ్ళకి పడిందో, ఈ వ్యక్తి తరపు నుంచి సెకండరీ పర్సన్ దగ్గర నుంచి అమౌంట్ ఎంతైతే పడిందో ఆ అమౌంట్ వరకు లీనియన్లో పెడుతున్నారు. అంటే ఆ అమౌంట్ మీ అకౌంట్ బ్యాలెన్స్లో కనిపించదు, కానీ అది మీ అకౌంట్లోనే ఉంటుంది. ఆ కేసు క్లోజ్ అయిపోయిన తర్వాత ఈ సెకండరీ పర్సన్ అనేవాడు కనుక మొత్తం కనుక అమౌంట్ కట్టేశాడు అనుకోండి, కట్టేస్తే అప్పుడు మీకు ఈ అమౌంట్ అనేది అన్ఫ్రీజ్ అవుతుంది, మీరు సేఫ్గా ఉంటారు. లేదు అంటే మాత్రం మీరే పోయి కట్టుకోవాల్సి ఉంటుంది, అప్పుడు కానీ మీకు ఆ అమౌంట్ అనేది అన్ఫ్రీజ్ కాదు. ఇది నాకు ఎలా తెలిసింది, నేను ఎలా చేశాను అంటే ఇది నేను ప్రత్యక్షంగా విక్టిమ్, నేను విక్టిమ్ అంటే విక్టిమ్ని, నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను క్లారిటీగా. నాకు రజా ఖాన్ అనే కుర్రాడు గురించి నేను గతంలో కూడా వీడియోస్ చేశాను. అదే కుర్రాడు వల్ల నాకు ఆ అమౌంట్ అనేది ఒళ్ళో పడింది. దాని గురించి పోరాడుతూ పోరాడుతూ తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా దీని యొక్క సెక్టార్ అంతా ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఎవడైతే ఇప్పుడు ఏ అనే బాధితుడు ఉన్నాడో అతని దగ్గర నుంచి డబ్బులు కొట్టేసేటువంటి స్కామర్ ఎవడైతే ఉన్నాడో ఆ స్కామర్ని పట్టుకోలేకపోతున్నారు. ఆ స్కామర్ అకౌంట్, ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు వాడి స్కామర్ వాడే కూడా అద్దె అకౌంట్లు. ఈ అద్దె అకౌంట్ల గురించి కూడా నేను మాట్లాడాను నేను గతంలో వీడియోస్లో చూసుకున్నట్టయితే. ఈ అద్దె అకౌంట్స్ యూస్ చేసుకొని వాళ్ళ అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. వీళ్ళు మేల్కొని వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ ఫైల్ అయ్యి తూతూ మంత్రంగా ఎట్టాలి అనుకున్నా 2-3 వారాలు జరిగిపోయి ఈ బ్యాంకులో వాళ్ళకి మెయిల్ పెట్టి ఆ అమౌంట్ హోల్డ్ అయ్యేసరికి సఫిషియెంట్గా కొంత టైం అనేది తీసుకుంటుంది. దాదాపు 15 డేస్ టైం తీసుకుంటుంది. దీంట్లో వర్కింగ్ డేస్ అన్ని, నాన్ వర్కింగ్ డేస్ అన్ని ఈ లెక్కను చూసుకుంటే ఎప్పుడుకో అవుతుంది. ఆ అమౌంట్ ఖండాలు దాటిపోతుంది. అది ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషను. ఈ విధంగా చేసుకుంటూ పోతే మరి కొద్ది రోజుల్లో మరి ఇంకో కొంతమంది అకౌంట్స్ 100%గా ఫ్రీజ్ అయ్యే ఛాన్సెస్ లేకపోలేదు. 100% ఫ్రీజ్ అవుతాయి కూడా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక మొబైల్ షాప్ రన్ చేస్తున్నా, ఒక పర్సన్ వచ్చాడు, అతనికి ఆ బెట్టింగ్ ఆడాడో లేకపోతే అటుదినం ఏం చేసుకున్నాడో, నేను ఒక డిస్ప్లే వేసా, ఒక 5,000 రూపాయలు పెట్టి నేను ఒక ఆయనకి 5,000 రూపాయలు నేను ఛార్జ్ చేసి ఒక డిస్ప్లే వేసా, అతను 5,000 నాకు ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ 5,000 రూపాయలు కూడా అతనికి ఓ బెట్టింగ్ యాప్ నుంచి వచ్చినాయి. దాని మీద సైబర్ క్రైమ్లో కంప్లైంట్ అయింది. ఇప్పుడు అతని అకౌంట్లో 5,000 ఫ్రీజ్ చేస్తున్నారు, నా అకౌంట్లో 5,000 ఫ్రీజ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? వాడెవడో వచ్చాడు, నేను ప్రోడక్ట్ ఇచ్చాను వాడికి, నేను ఒక డిస్ప్లే అమ్మేశాను వాడికి, నేను అమ్మేశాను, నేను డబ్బులు తీసుకున్నాను. బట్ వాడికి ఎక్కడి నుంచి వచ్చేది నాకెందుకు డబ్బులు, నాకు డబ్బులు కొట్టాడా లేదనేది నేను చూస్తా. ఇదే విషయాన్ని నేను సైబర్ క్రైమ్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఒకటే మాట అన్నారు, మేము అందుకే అవేర్నెస్ చేస్తున్నాము, అన్నోన్ పర్సన్ దగ్గర మేము డబ్బులు తీసుకోవద్దని చెప్తున్నాము అని వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా అన్నోన్ పర్సన్? ఇప్పుడు ఒక బిజినెస్ పీపుల్ ఉన్నారంటే వాడికి అన్నోన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉంటే అందరూ తెలిసిన వాళ్ళు వచ్చి ట్రాన్సాక్షన్ చేస్తారా? చేయరు కదా. బిజినెస్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. That's my problem. Business అకౌంట్లోకి వెళ్ళిన అమౌంట్నే ఫ్రీజ్ చేశారు. ఇంకా అలా చేసుకుంటూ పోతే ఉపయోగం ఏముంటుంది? చిన్న చిన్న ఫోన్పే వాళ్ళు, గూగుల్ పే వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారస్తులు, కనీసం QR కోడ్లు అప్లై చేయడం రాని వాళ్ళు కూడా ఫోన్ నెంబర్ ఇచ్చి కొట్టుబాబు అంటారు. కొట్టిన డబ్బులు కూడా ఫ్రీజ్ అయితే ఏంటి పరిస్థితి? దీనికంటూ ఒక సొల్యూషన్ వెతకాలి, దీన్ని ఎస్కలేట్ చేయాలి. దీన్ని ఎస్కలేట్ చేస్తేనే దానికంటూ ఒక ఉపయోగం ఉంటుంది. మనము ఏవైతే మన బ్యాంక్లో మన డబ్బులు సేఫ్గా ఉంటాయని చెప్పి మనం ఆలోచిస్తున్నామో వాటికే సేఫ్టీ లేకపోతే ఎవడో డబ్బులు కొడతాడు, కొట్టించుకుంటాము అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మనం బిజినెస్ చేయకుండా ఉన్నాం. ప్రతి మనిషికి ఈరోజు చూసుకున్నట్లయితే ఫోన్పే గూగుల్ పే లేని మనిషే లేడు, ఫోన్పే గూగుల్ పే లేని మనిషే లేడు. ఎక్కడ పోతాం, ఎక్కడ ఏం ట్రాన్సాక్షన్ చేసినా PhonePe Google Pay, PhonePe Google Pay, PhonePe Google Pay. నేను ఒక లేకపోతే నేను ఒక OLXలో బండి కొంటా, వాడు మర్చెంటా, వాడు నేను ఒక బండి అమ్మేస్తా, వాడు వచ్చి నాకు డబ్బులు కొడతాడు, బండి తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అది అకౌంట్ ఫ్రీజ్ చేస్తే నేను ఏం చేయాలి?
ఇటువంటి సరే అలా ఇప్పుడు మొత్తానికి అయితే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది. మరి నేను ఏం చేయాలో నాకు తెలియదు. సరే నేను సైబర్ క్రైమ్కి వెళ్ళా. సైబర్ క్రైమ్ కంటే ముందు బ్యాంక్కి వెళ్ళా. అయ్యా నా దాంట్లో అమౌంట్ ఇలా కట్ అయింది, దాని యొక్క కారణం ఏంటి నాకు చెప్పండి అంటే నాకు ఒక ఫోన్ నెంబరు, ఒక మెయిల్ ఐడి ఇచ్చారు. అది ఎక్కడదా అంటే కర్ణాటక. అది వాడికి ఒక 100 సార్లు ఫోన్ చేశా కర్ణాటక ఆ నెంబర్కి, ఫోన్ ఎత్తినోడు లేడే, సమాధానం చెప్పినోడు లేడు. సర్లే అని చెప్పేసి విజయవాడ గవర్నర్పేటలో ఉన్నటువంటి సైబర్ క్రైమ్కి వెళ్ళా. అయ్యా నా దుస్థితి ఇది, మరి నేను ఇట్లా షాప్ నడుపుతున్నాను, ఒక కస్టమర్ వచ్చి నాకు డబ్బులు కొట్టాడు, అది నాకు లీనియన్లో పడింది, నేను ఏం చేయాలి అంటే మీరు కేరళ పోవాలని చెప్పి వీళ్ళు సాధారణంగా చెప్పేశారు. ఇప్పుడు కేరళ నేను నాకు ఫ్రీజ్ అయిన అమౌంట్ 2944 రూపీస్ ఫ్రీజ్ అయితే నేను దాన్ని పట్టుకొని కేరళ ఎలా పోతాను నేను చెప్పండి? అదే అది ఒక్కడే దరిద్రం కాదన్నట్టు నేను ఆ అమౌంట్ నా అకౌంట్లో రాగానే నేను నా కరెంట్ అకౌంట్ కొట్టా, కరెంట్ అకౌంట్లో కూడా ఫ్రీజ్ అయిపోయింది. అంత దారుణంగా ఉందంటే సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది. కరెంట్ అకౌంట్లో కూడా ఫ్రీజ్ అయిపోయింది అమౌంట్. ఇప్పుడు మనం మేజర్గా చేసేది 7 days apps గురించి, బెట్టింగ్ యాప్స్ గురించి వీడియోస్ చేస్తున్నాం. ఎవడో ఒకడో పదో పరకో డబ్బులు వేస్తే అవి ఫ్రీజ్ అవుతుంటే నేను ఇంకా సంఖ నాకు ఇదే, మీరు చెప్పండి. పోగొట్టుకున్న వాడికి ఏ అనే విక్టిమ్ ఇక్కడ పోగొట్టుకున్న డబ్బులు పోగొట్టుకున్న అతనికి న్యాయం చేయాలి. ఆ న్యాయం ఎలా చేయాలి? ఎవడైతే ఫస్ట్ విక్టిమ్ లేయర్ 1 కూడా ఎవడైతే ఉన్నాడో వాడిని పట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఆ డబ్బులు వెనక పరిగెడితే మిగిలిన సామాన్యులు కూడా బలవుతున్నారు. దయచేసి పోలీస్ వారికి చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవడైతే స్కామ్ చేశాడో వాడిని పట్టుకోండి. వాడి దగ్గర నుంచి అమౌంట్ వెనకాల మీరు పరిగెడితే మన పీపులే, మన వాళ్ళే బలవుతున్నారు. చివరాఖరి ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ డబ్బులు పోగొట్టుకుంది మనవాడే, ఓకేనా? ఇక్కడ నుంచి ట్రాన్సాక్షన్ మధ్యలో ఒక్కడు మాత్రమే స్కామరు, వీడి దగ్గర నుంచి వచ్చి డబ్బులు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మన వాళ్ళే. ఇక్కడ ఏ అనే పర్సను ఇన్నోసెంటే, ఇక్కడ లేయర్ 2 దగ్గర నుంచి కూడా ఇన్నోసెన్సే. ఆ లేయర్ 1 అనే ఒక దొంగనా కొడుకు ఒక్కడే దొంగనా కొడుకు, ఆడిని పట్టుకోవడానికి వీల్లేక వీళ్ళందరినీ పట్టుకుంటుంటూ అమౌంట్స్ని హోల్డ్ చేస్తుంటే, పాపం శ్రీశైలం ఊరికి సంబంధించిన ఒక వ్యక్తి పిల్లగాడు, అతని యూనియన్ బ్యాంక్ అకౌంట్, మామూలుగా మన పల్లెటూర్లలో యూనియన్ బ్యాంక్స్ ఎక్కువ వాడుతుంటారు. ఆ బ్యాంక్ అకౌంట్లో 1 లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుంటే ఆ 1,00,000 రూపాయలు తీయడానికి అవ్వట్లేదు. ఎందుకంటే పలానా ఫిబ్రవరిలో ఇతనికి 29,000 రూపాయలు ఆ బెట్టింగ్ యాప్ నుంచి క్రియేట్ అయింది. క్రియేట్ అయితే ఆ అమౌంట్ని సైబర్ క్రైమ్ వాళ్ళు ఫ్రీజ్ చేశారు. ఏ సైబర్ క్రైమ్ వాళ్ళు ఫ్రీజ్ చేశారు? మళ్ళీ విజయవాడ సైబర్ క్రైమ్ వాళ్ళే ఆపేశారు, హోల్డ్ చేశారు. హోల్డ్ చేస్తే వెళ్ళి అడిగితే దానికి సరైన సమాధానం లేదు, లేయర్ 2 కాబట్టి మేము అకౌంట్ ట్రాన్సాక్షన్స్ని కూడా హోల్డ్ చేశాము అని చెప్పేసి సైబర్ క్రైమ్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికి 10 నుంచి 15 సార్లు అక్కడ ఆఫీస్ చుట్టూ తిరిగాను, దానికి సరైన సమాధానం కూడా లేదు.
ఇప్పుడు ఆ డబ్బులు పోగొట్టుకుంది ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి, మళ్ళీ ఆయన చిన్న వ్యక్తి కాదు. సరే, ఇతనికి ఫోన్ చేస్తే ఇతను, సార్ మీరు ఎక్కడి నుంచి డబ్బులు పోగొట్టుకున్నారంటే నాకు తెలియదు, నేను పోగొట్టాను అన్నాడు. చివరాఖరికి నేను బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే వీడు బెట్టింగ్ పిచ్చోడు, బెట్టింగ్లో డబ్బులు లెంగబెట్టుకున్నాడు. అబ్సల్యూట్లీ బెట్టింగ్లో డబ్బులు లెంగబెట్టుకున్నాడు. ఓకే, డబ్బులు పోయినాయి కదా. పోయినోడు ఏం చేస్తాడు, సరాసరి పోయి సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ డబ్బులు ఏదో ఒక యూపీఐడికి పోతాయి కదా, ఒక స్కామర్ అకౌంట్కి వెళ్ళిపోతాయి కదా. అక్కడి నుంచి వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ జరిగింది. ఒక పెద్ద chain link system, chain link. ఇప్పుడు వీడేంటి ఆ ట్రాన్సాక్షన్ అనేది చేస్తాడు. ఇప్పుడు వీడు ఫలానా 1వ తారీఖు కనుక డబ్బులు పోతే వీడు 2వ తారీఖు 3వ తారీఖు కంప్లైంట్ ఇచ్చాడు. అకౌంట్స్ ఫ్రీజ్ అయినాయి ఎప్పుడు 28వ తారీఖు 30వ తారీఖు ఫ్రీజ్ అయినాయి. నెల రోజులు పట్టింది. ఈ నెలలో ఆ డబ్బులు ఎటు పోవాలో అటు పోయినాయి. చివరాఖరికి బలైంది ఎవడయ్యా అంటే ఆ లేయర్ వన్ అంటే స్కామర్ ఆ లంగా అనుకుని వదిలేసేయండి. Layer 2, layer 3, layer 4, layer 5, layer 6, layer 7. ఈ పీపుల్ మొత్తం ఎవడంటే మళ్ళీ మన వాళ్ళే, వాళ్ళందరికీ బొక్కలు పడ్డాయి. చివరాఖరికి ఈ డబ్బులన్నీ కట్టాలంటే ఈ లేయర్ 2 దగ్గర నుంచి మొత్తం డబ్బులు వసూలు చేస్తే కానీ ఈ ఏ అనే పర్సన్కి డబ్బులు వెళ్ళవు. ఈ ఎప్పుడు రావాలి ఏంటి? కనీసం అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తున్నాము అని సైబర్ క్రైమ్ నుంచి ఎటువంటి మెయిల్ కానీ కాల్ కానీ రాదు. At the same time bank నుంచి కూడా రాదు. దీన్ని ఏ విధంగా మనం డిఫెండ్ చేయగలం? మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులకు భద్రత లేదు అన్న విషయం నిజం. దీని మీద కనుక సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే చాలా చాలా ఇన్నోసెంట్ పీపుల్ యొక్క బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న అమౌంట్ కనుమరుగైపోయే అవకాశం ఉంది. దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి, లేకపోతే చాలామంది ఇబ్బంది పడతారు. దయచేసి అర్థం చేసుకోండి. నాతో కలిసి కాదు, నాకు కాస్త సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబర్ బేస్ పెరిగితే మాత్రం అక్కడ బేస్లో ఎదిరిపోయేలా మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. దీని మీద నేను కేసు వేద్దాం అనుకుంటున్నాను. ఆ కేసు వేసే ప్రక్రియ గురించి కూడా మీకు నేను కంప్లీట్గా అన్ని నా డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. And thanks for watching and thanks to all. Jai Hind.